భయపడకు, నిన్ను నేనేం కష్టపెట్టను.
ప్రాణాలు పోయే సమయంలో నేను మీకు సహాయం చేసింది ఈ ఊరు నుంచి వెళ్ళిపోవడానికి. మీరు మళ్ళీ ఎందుకు వచ్చారు?
నీతోటి ఒకసారి మనసారా మాట్లాడాలని వచ్చాను.
ముఖ పరిచయమే లేని నాతో మాట్లాడవలసిందే ఉంది.
ఈ గ్రామం విషయంలో అతి విచిత్రమైన సంగతులు ఎన్నో చెప్తున్నారు. అవి విచారించి రావాలని పోలీసు అధికారులు పోయిన వారం మా అన్నగారిని పంపించారు. ఆయన షాక్తో చనిపోయారు. ఆ షాక్ సహజంగానే కలిగిందా, భూత ప్రేతాల వల్ల కలిగిందా అనేది నేను తెలుసుకోవాలి. నేను ఒక పోలీస్ ఆఫీసర్ని. ఈ ఊళ్ళో నేను ఒక నిమిషం ఉండకూడదని చెప్తూ వెళ్ళగొట్టాలని చూస్తున్నారు. అందుకనే నాకు సందేహంగా ఉంది. దైవభక్తికి మూఢనమ్మకాలకు ఎంతో వ్యత్యాసం ఉన్నది. నిన్ను చూస్తే మంచి అమ్మాయి మాదిరున్నావు. ఈ ఊరి కొత్త వాళ్ళు వస్తే అమ్మ కోపం వస్తుందనే కట్టుకథ నువ్వు నమ్ముతావా?
నాకు నమ్మకం ఉన్నదో లేదో, ప్రజలకున్న నమ్మకాలు తప్పని మనం ఏ విధంగా చెప్పగలం?
నా మాట విను. ఈ ఊళ్ళో వాళ్లకున్న మూఢనమ్మకాలను పోగొట్టేందుకు వచ్చిన ప్రవక్తను కాను నేను. అన్నయ్య ఇలా చావడానికి అసలు కారణమేమిటో తెలుసుకుపోవాలని వచ్చాను. నేను వెళ్ళిపోతే సమస్య తీరుతుందేమిటి? లేక పోలీసులు ఊరికే వదులుతారా? ఒకరికి తొంభై మంది వచ్చే తీరుతారు కదా.
అవును.
నేను ఒక వారం రోజులుండిపోదామనుకుంటున్నా. నా మీద నీకు నమ్మకం ఉంటే నాకు నువ్వు కొంచెం తోడ్పడాలి.
ఏ విధమైన తోడ్పాటు?
నిన్ను ఏ విధంగానూ బాధించని తోడ్పాటు, నాకు ఉపయోగపడే తోడ్పాటు. ఏమంటావు మరి?
మీ పేరు?
ఆనంద్.
రేయ్, అక్కడ చూడండిరా, మన ఊళ్ళోకి వచ్చి మనకు తెలియకుండా గుడారం వేస్తాడా? రండి పోదాం.
ఎవర్ర వారు మా ఊళ్ళో మాతో చెప్పకుండా గుడారం వేసింది?
బాబాయ్ బయటికి రా, నీకు పెట్టి చెయ్యాలి. నువ్వా?
నేనే.
ఎవరిని అడిగే స్థలంలో గుడారం వేశావు?
ఎవరిని అడగాలో వారిని అడిగే గుడారం వేశాను. ఇది సర్కారు స్థలం.
బాబాయ్, ఇది సర్కారు స్థలమే కావచ్చు. నువ్వెప్పుడు గుడారం వేశావు? ఇక్కడ ఏం తిని బ్రతకగలవు? ఎక్కడ కొట్టేశావు?
ఈ ఊళ్ళో వాళ్ళకి ఇన్ని వసతులున్నాయే,
ఎక్కడ కొట్టేశారు? మాకు అమ్మ ఇచ్చిందిరా తెలివి తక్కువ ఉండా.
నాకు అమ్మే ఇస్తుందిరా తెలివిలేని బోడి ముండ.
అన్నయ్య,
నేను గుడారం వేసినందుకే ఆశ్చర్యపడుతున్నారే. మట్టిని మాణిక్యం చేస్తాను, ఇనుమును బంగారం చేస్తాను. ఇక చెప్పండి.
ఇరవై
బంగారం చేస్తాడట.
బాబాయ్, ఎవరి చెవులకి తాటేకులు కడతా?
లోనికొచ్చి చూడండి. ఇది మీరు చూసారా? ఇనప ముక్క.
అవును, ఎనప ముక్కే.
అవును, ఇనుప ముక్కే.
మరి పత్తా ఇది?
ఓం హ్రీం.
నిప్పు లేకుండా పొగ.
సాధారణ ఇనప ముక్క గోల్డ్ చేసి పారేశాను, ఏమంటారు?
ఈ గారడి విద్యలన్నిటికీ మేం భయపడే వాళ్ళం కాదు. నీకు మా ప్రతాపం తెలిసి ఉండి కూడా ఇక్కడికి వచ్చి ఉంటున్నావే, నీకెన్ని గుండెలున్నాయిరా బాబాయ్?
నీకున్న ప్రతాపం నేను తెలుసుకున్నా, నీవు నేనెవరో తెలుసుకోలేదు బేబీ.
అరే
తమ్ముడు నోరు మూసుకో, మన అమ్మే ఇతని సంగతి తేలుస్తుంది. రండిరా పోదాం.
పదండ్రా. అరే ముద్ద, బంగారం పిచ్చి పెట్టిందా? పద.
ఎవడ్రా నువ్వు? నువ్వెందుకు వచ్చావు లోపలికి?
అయ్యా అయ్యా చైతి అబ్బి, నేను ఎవరో తెలియలా?